Oliver గారు ప్రైజ్ the lord అండి.
యా,
ఒక్క విషయం అండి, మీరు అంటే రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో క్రైస్తవ పక్షం తీసుకున్నారు కాబట్టి మిమ్మల్ని ఒక ఉన్నతమైన విద్య అందించే ఒక విద్యాలయాలు ఉన్న వ్యక్తిగా ఈ రాజకీయాల వైపు ఎందుకు వచ్చారో మాకు తెలియదు. క్రైస్తవం పరిస్థితులను చూసి ఇందులోకి వచ్చి ఉంటారని నేను అనుకుంటా ఉన్నాను. మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంకా ముందుకు కూడా వెళ్ళాలని మేమందరం ఆశపడుతూ ఉన్నాం. చాలా సంతోషం. అయితే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతున్న వీటిని అన్నింటిని చూస్తే మీకేమనిపిస్తూ ఉంది?
క్వశ్చన్ అడగ I mean నేను ఆన్సర్ చేయకముందు ఇందాక ఒక వీడియో క్లిప్ ప్లే చేశారు షాలోమ్ రాజు గారు, అసలు ఏమన్నారు విందాము అని.
అవునండి.
If you don't mind, వీలైతే ఫస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ ప్లే చేయడానికి అవుతే, ఫస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ అంటే చర్చ్ నుంచి బయటకు వచ్చి ఆ పాస్టర్ గారు అడిగిన వరకు ఒక్కసారి ప్లే చేయండి.
ఓకే,
నేను ఒక్క పాయింట్ అక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను.
రైట్ అండి.
పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే, ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు.
ఓకే, యా సరే, ఇది ఒకసారి మీరు ఆడియో మీరు వినుంటే ఆయన థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి మాట్లాడాడు.
విన్నానండి. అవునండి,
ఒక పాస్టర్ గారు అంటే ఒక కథలాగా ఒక కథ, ఒక సన్నివేశం చెప్పాడు.
అవునండి,
అది ఆయన భావం కానీ లేకపోతే ఆయన ఆలోచన కానీ లేకపోతే ఆయనకి జరిగిన సంఘటన అని ఆయన ఎక్కడా చెప్పలేదు ఆ వీడియోలో ఆర్ ఆ మెసేజ్ లో.
కరెక్ట్ అండి.
ఆయన ఏమన్నాడు, ఒక పాస్టర్ గారు సంఘ చర్చ్ లోపలికి వెళ్తున్నప్పుడు ఆ పూలు అమ్ముకున్న వాడితో సంభాషణ జరిగింది. ఆ సం ఆ ఆరాధన అయిపోయిన తర్వాత బయటకు వచ్చినప్పుడు ఆ పాస్టర్ అన్నది, పాస్టర్ గారు అన్నది ఆయన క్లారిటీగా అక్కడ చెప్పారు.
అవునండి,
చెప్పినప్పుడు how is Shalem Raj responsible for the for that comment? ఎందుకంటే ఆయన బా ఆయన చెప్పిన మాట కాదు, ఆయన జరిగిన సంభాషణ కాదు, ఆయన చేసిన సంభాషణ కాదు, లేకపోతే ఆయన చర్చ్ ముందు పూలు అమ్ముకుంటున్న ఆ వ్యక్తి అని ఆయన ఎక్కడా చెప్పలేదు. నా చర్చి ముందు పూలు అమ్ముకుంటూ పెట్టుకున్నాడు, ఆ నా చర్చి ఆ వచ్చే ఆడవారికి అది అమ్మాలి అని ఆయన ఆ పూలు అమ్ముకునేవాడు ట్రై చేశాడు అని ఎక్కడ చెప్పలేదు ఆయన.
అవునండి,
ఒక pastor, who is that pastor? అదొక పిట్ట కథలాగా చెప్ చెప్పే సందర్భంలో మేబీ ఆయన చెప్పిన వాడిన మాటలు ఆ తప్పు పట్టొచ్చేమో, లేకపోతే ఆ అయితే ఆ సందర్భంగా అనిపించవచ్చేమో కానీ in no way can you say Shalem Raj made that comment. అంటే ఆయన చర్చకొచ్చేవారు కానీ, లేదా ఆయన ఊర్లో ఉండే స్త్రీల గురించి కానీ, లేదా జనరల్ గా ఆ సమాజంలో ఉన్న స్త్రీల గురించి షాలోమ్ రాజు గారు ఆ కామెంట్ చేయలేదు. ఆయన ఒక సన్నివేశాన్ని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్త్రీలు అంటే అలాగ ఉండాలి అనే ఆ ఒక మోడల్ గురించి, అంటే the uniqueness of a Christian women గురించి మాట్లాడుతూ ఆయన ప్రసంగం కానిచ్చారు.
అవునండి,
సో దాని మీద ఇంత రాద్ధాంతం ఎందుకు? ఆయన ఎక్కడ కూడా ఆయన ఓన్ చేసుకోలేదు కదా స్టేట్మెంట్.
అవునండి,
సో మరి ఎందుకు ఇంత చర్చ జరుగుతుంది? వీళ్ళందరూ ఎందుకు ఇంత అజిటేట్ అయిపోయి ఇంత అవ్వాల్సిన అవసరం ఏముందండి అసలు?
అదే కోడిగుడ్డు మీద ఈకలు పీకే కార్యక్రమంలో ఉన్నారండి సార్.
కేవలం ఏంటంటే ఆ కేవలం ఏంటంటే క్రైస్తవ్యాన్ని ఎలాగైనా భ్రష్టు పట్టించాలి, క్రైస్తవ్యాన్ని ఒక చెడు కోణంలో చూపించాలి, క్రైస్తవ్యంలో ఏదైతే ప్రసంగాలు చేస్తున్నారో అది సమాజానికి వ్యతిరేకంగా ఉన్నాయి అని భ్రష్టు పట్టించే ఒక ఆ తపనే తప్ప అందులో నిజం ఎంత అన్నది కూల్గా క్షుణ్ణంగా ఆలోచిస్తే అందరికీ తెలుస్తుంది.
అది కరెక్ట్. ఉమ్. ఓకే ఓకే బ్రదర్. అయితే మీరు చాలా అద్భుతమైన విషయాన్ని మీరు బయటకు తీసుకొచ్చారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే షాలేం రాజు గారు అన్నారు, షాలేం రాజు గారు అన్నారు అనే మాట చెప్తున్నారు. కానీ షాలేం రాజు గారు ఒకరి అంటే థర్డ్ పర్సన్ గురించి మాట్లాడారు అన్న విషయం మీరు ఇప్పుడు చెప్పారు. అయితే ఇది
నేను చెప్పడం కాదన్న, ఆ వీడియోలో ఉంది. అంటే మీరు ప్లే చేసిన మీరు ప్లే చేసిన క్లిప్ జెన్యున్ ఒరిజినల్ క్లిప్ అయితే వితౌట్ ఎనీ ఆల్టరేషన్ అయితే అంటే okay, then I stand by what I say.
ఉంది ఉంది కరెక్ట్ అండి. మీరు లేదు లేదు మీరు చెప్పింది కరెక్ట్ అండి. మీ విశ్లేషణ అద్భుతం, కరెక్ట్ చెప్పారు మీరు, కరెక్టే చెప్పారు బ్రదర్. అయితే ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్స్ని టార్గెట్ చేయాలి అనే దాంట్లో ఒక పెద్ద చర్చిని, ఒకవేళ పెద్ద పాస్టర్ని కన్నా ఈ రకంగా ఒత్తిడి చేయగలిగి అతన్ని ఏదన్నా కట్టడి చేయగలిగితే మొత్తం క్రైస్తవ్యాన్ని రెండు రాష్ట్రాల్లో కూడా ఒత్తేయచ్చు, కష్టపెట్టచ్చు అనే ఉద్దేశంతో ఒక పీఠాధిపతి కాని పీఠాధిపతి ఫండింగ్ చేస్తూ ఈ రకంగా ఇవన్నీ నడిపిస్తూ ఉన్నాడు అని అందరు అంటున్నారు క్రైస్తవులంతా కూడా. వాళ్ళకు కావాల్సి అంటే ఒక రకంగా చెప్పాలంటే పోరంబోకులకు డబ్బులు ఇచ్చి ఇలాంటి అల్లరి చేయిస్తున్నాడు అనే మాట బయట వినబడుతూ ఉంది. సో ఇది ఈ మాటకు మీరు ఏకీభవిస్తారా?
సార్ ఎవరో పీఠాధిపతి డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇస్తున్నాడు, ఫండింగ్ చేస్తే ఎవరినో పెద్ద మనిషి చేస్తారు ఎందుకు సార్?
అందుకనే పేరు తీసుకురాలే కదా,
ఈ కాల్ ఈ ఈ కాల్ చెప్పేది ఏంటంటే ఈ కాలంలో పని పాట లేనోడు, చేతిలో ఫోన్ ఉన్నవాడు, ప్రతి వాడు కూడా విశ్లేషకుడే, ప్రతి వాడు కూడా ఆహ్, ఏమంటారు ఆన్‌లైన్ యూట్యూబ్ కింగ్సే.
ప్రతి ఒక్కడు అదే పని చేస్తున్నారు. ఉమ్.
ఆహ్, ప్రతి వాడు సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్సే. దానికి ఎవడో డబ్బులు ఇచ్చేస్తున్నాడని చెప్పి మనం ఏదో బై అంటే ఆహ్, ఆలోచించేసి చేయాల్సినంత అవసరం లేదు.
అవు లేదండి, అందులో వాస్తవం ఉందండి. అది నేను నిజానిజాలు మీకు చెప్తాను నేను.
పోనీ వాస్తవం ఉన్నా సరే, ఓకే. యాహ్! వాస్తవం ఉన్నా సరే పోన్లెండి, వాళ్ళు వా- వాళ్ళ డబ్బులు ఆ రీతిగా ఖర్చు అవుతున్నాయి. వాళ్ళ అంటే కనీసం వాళ్ళు ఏ ఎందులో డబ్బులు ఖర్చు పెట్టాలో కూడా తెలియని అవివేకపు పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే మనం చూసి నవ్వుకోవాలి వాళ్ళ గురించి.
అంతే అంతే అంతే.